విధంగా అసెంబ్లీలో మీ అన్నని చిరంజీవిని ఏ విధంగా మాట్లాడాడు బాలకృష్ణ అని చెప్పి నువ్వు మాట్లాడుతా ఉన్నావు. ముందు గౌరవించేది నేర్చుకో బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు. బాలకృష్ణ గారు గతంలో తాడేపల్లి ప్యాలెస్ కు పిలిపించుకొని సినీ పరిశ్రమలో ఉన్న దిగ్గజమైనటువంటి యాక్టర్స్ ని పిలిచి వారిని ఏ విధంగా అవమానించాడో అది అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అది ఏ విధంగా తప్పు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి సైకో, సైకో అంటే తప్ప? బాలకృష్ణ గారు నోటెంబట జగన్మోహన్ రెడ్డి సైకో అన్నాడు. సైకో కాబట్టి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర సంపదని, ఈ రాష్ట్ర యువతని నాశనం చేశాడు మీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గతంలో సైకో పోవాలి, సైకిల్ రావాలి, ప్రతి కాన్స్టిట్యున్సీలో, ప్రతి వార్డుల్లో, ప్రతి పంచాయతీలో వేసాం ఆ రోజు. ఆ రోజు రాని కోపం ఈ రోజు మీకు ఎందుకు వస్తుందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నిజంగానే వా- రాష్ట్రానికి దరిద్రం వైఎస్ఆర్సీపీ, రాష్ట్రానికి దరిద్రం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని, సైకోని తరిమి కొట్టారు ఈ రాష్ట్ర ప్రజలు. ఈ రాష్ట్ర ప్రజలు తరిమి కొట్టి కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. ఈ రోజు బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతూ ఉంది.